Welcome to S8 news. Anaparthi నియోజకవర్గంలో అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా ఎన్డీఏ కూటమి పనిచేస్తుందని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పేర్కొన్నారు. అనపర్తి ఎన్డీఏ కూటమి పార్టీ కార్యాలయంలో అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ, తాను గెలిచిన 2 నెలల కాలంలో అభివృద్ధి సంక్షేమానికి పెద్దపీట వేయడం జరిగిందని, రంగంపేట మండలంలో 2 రోడ్ల నిర్మాణం పూర్తయిందని, అలాగే వేమగిరి కాకినాడ కెనాల్ రోడ్డు మరమ్మతులు చేయడం జరుగుతోందని, రామవరం రాయవరం రోడ్డు నిర్మాణానికి నిధులు సమీకరించడం జరిగిందని, త్వరలోనే ఆ రోడ్డు పూర్తవుతుందని ఆయన తెలిపారు.
అందరికీ నమస్కారం. ఇటీవల కాలంలో మరి రోడ్ల విషయంలో అనేక కార్యక్రమాలు నియోజకవర్గంలో చేపట్టడం జరిగింది. గత 55 రోజులుగా ఏదైతే జూన్ 4వ తేదీన ఓట్ల లెక్కింపు పూర్తయి నన్ను విజేతగా ప్రకటించిన రోజు నుంచి రోడ్ల విషయంలో కానీ మిగిలిన విషయాల్లో కానీ అభివృద్ధి కార్యక్రమాలని చేపట్టడం, ముఖ్యంగా రంగంపేట మండలంలో ఆల్రెడీ 2 రోడ్లు పని పూర్తయ్యే దశకు రావడం, అదేవిధంగా కెనాల్ రోడ్డుకు సంబంధించి ఏదైతే నిధులు మంజూరు చేసాం తొందరలోనే పని మొదలు పెట్టడం జరుగుతుంది. రామవరం రాయవరం రోడ్డుకు కూడా నిధులు మంజూరు చేసాం, టెండర్ ప్రక్రియ కొనసాగుతూ ఉంది, తొందరలోనే పని మొదలు పెట్టడం జరుగుతుంది. ఈ లోపుగా గ్రామాల్లో సీసీ రోడ్ల నిర్మాణం కోసం కానీ డ్రైన్స్ నిర్మాణం కోసం కానీ ప్రతిపాదనలు ప్రభుత్వానికి పంపించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా దేవాలయాలకు సంబంధించి గత 20-25 రోజుల క్రితం దేవాదాయ శాఖ అధికారులతో ఇక్కడ సమీక్ష చేసుకుని కొన్ని ప్రతిపాదనలు కూడా తయారు చేయడం జరిగింది. అనుకోని రీతిలో మొన్న 1వ తేదీన మూలారెడ్డి గారి వర్ధంతి కార్యక్రమంలో పాల్గొనడానికి ఆ రోజు దేవాదాయ శాఖ మంత్రి రామనారాయణ రెడ్డి గారు రావడం, ఆయన వచ్చిన వెంటనే నేను ఆయనకి ప్రతిపాదనలు అందివ్వడం, దానిపైన సత్వరమే స్పందించి అదే రోజు మరలా వారితో మొత్తం ఎవరెవరైతే సంబంధిత అధికారులు ఉన్నారో ఇన్స్పెక్టర్స్ కానీ, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు కానీ, డీసీ కానీ, ఏసీ కానీ, అదేవిధంగా ఆర్జేసీని అందరినీ ఎస్టిమేట్లతో పాటుగా పిలిపించి వారు సమీక్ష చేసి ఏదైతే నేను ప్రతిపాదించిన ఏడింటికి సూత్రప్రాయంగా ఆమోదం తెలపడం జరిగింది. దానిలో అనపర్తి మండలం రామవరం గ్రామంలో రామలింగేశ్వర స్వామి దేవస్థానం పునర్నిర్మాణానికి 1,50,00,000 ఖర్చు అవుతూ ఉంది. దానిలో 50 లక్షల రూపాయలు గ్రామస్తులు సీజీఎఫ్ కింద చెల్లించాలి. అదేవిధంగా బిక్కవోలు మండలం బిక్కవోలులో ప్రసిద్ధ శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం 3 కోట్ల అంచనా రూపొందించారు. కానీ అక్కడ స్థలం సేకరించాల్సిన సమస్య ఉంది. అక్కడ సీజీఎఫ్ నుంచి గ్రామస్తులు కట్టాల్సిన కంట్రిబ్యూషన్ని కట్టక్కర్ లేకుండా స్థలం సేకరించి గ్రామస్తులు ఇస్తే 3 కోట్లతో లక్ష్మీ గణపతి ఆలయాన్ని పునర్నిర్మించడానికి కూడా మరి దేవాదాయ శాఖ మంత్రులు సూత్రప్రాయంగా అంగీకారం తెలియజేశారు. అదేవిధంగా రంగంపేట మండలం రంగంపేటలో ఉమారామలింగేశ్వర మరియు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం పునర్నిర్మాణం కోసం 2 కోట్ల రూపాయలు అంచనా మరి అధికారులు వేయడం జరిగింది. దానికి సీజీఎఫ్ 66 లక్షలు కట్టాలి. దానికి కూడా మంత్రి గారు సూత్రప్రాయంగా ఆమోదం తెలియజేశారు. అదేవిధంగా పెదపూడి మండలం పైనలో వీరేశ్వర స్వామి ఆలయం పునర్నిర్మాణం కోసం కోటి రూపాయలు, దానికి కూడా మంత్రి గారు సూత్రప్రాయంగా ఆమోదం తెలియజేశారు. దానికి కూడా 33 లక్షలు గ్రామస్తులు సీజీఎఫ్ కింద చెల్లించాల్సిన అవసరం ఉంది. ఇక పెదపూడి మండలం పుట్టకొండలో ప్రసిద్ధ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ముఖమండపం కొద్దిగా వాటర్ లీకేజ్ వస్తున్న పరిస్థితుల్లో 50 లక్షల రూపాయలు ముఖమండపం నిర్మాణానికి నిధులు మంజూరు చేయడానికి మంత్రి గారు అంగీకరించారు. అదేవిధంగా రంగంపేట మండలం వడిసలేరులో భజనారాయణ స్వామి దేవస్థానానికి సంబంధించి రాజగోపురం కానీ ధ్వజస్తంభం ఏర్పాటుకి 60 లక్షల రూపాయలతో అధికారులు అంచనా తయారు చేశారు. దానికి కూడా నిధులు ఇవ్వడానికి మంత్రి గారు అంగీకరించారు. అదేవిధంగా బిక్కవోలు మండలం కుంకుదురులో శ్రీ వీరేశ్వర స్వామి మరియు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వేణుగోపాల స్వామి దేవస్థానానికి ముఖమండపం నిర్మాణానికి కూడా 50 లక్షల అంచనా అధికారులు తయారు చేశారు. 50 లక్షలు ఇవ్వడానికి సూత్రప్రాయంగా మంత్రి గారు అంగీకరించారు. ఏదైతే 7 గుడులకు సంబంధించి వివిధ రకాల పునర్నిర్మాణం కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ చేపట్టాలని మంత్రి గారిని కోరామో అన్నిటికీ వారు ఆమోదం తెలపడమే కాకుండా వెంటనే స్పష్టమైన ప్రతిపాదనలు పంపించడంతో పాటు సీజీఎఫ్ ఎవరెవరైతే ఏ గ్రామస్తులు అయితే ముందుగా ముందుకు వస్తారో వారి దగ్గర నుంచి అండర్టేకింగ్ లెటర్స్ తీసుకొని వెంటనే పంపిస్తే ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మంజూరు చేసి పనులు మొదలు పెట్టిస్తానని వారు స్పష్టమైన హామీ ఇచ్చారు. దానికి ముఖ్యంగా మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా నిన్నటి రోజున మరి ఏదైతే పార్లమెంట్ సభ్యులు పురంధరేశ్వరి గారి చొరవతో నిన్న రైల్వే అధికారులు ఒక సమీక్ష సమావేశాన్ని ముఖ్యంగా రాజమండ్రి రైల్వే స్టేషన్ ఆధునీకరించడం కోసం దాదాపు 250 కోట్ల రూపాయలతో ఏదైతే హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా నిన్నటి రోజున మరి ఏదైతే పార్లమెంట్ సభ్యులు పురంధరేశ్వరి గారి చొరవతో నిన్న రైల్వే అధికారులు ఒక సమీక్ష సమావేశాన్ని ముఖ్యంగా రాజమండ్రి రైల్వే స్టేషన్ ఆధునీకరించడం కోసం దాదాపు 250 కోట్ల రూపాయలతో ఏదైతే రాజమండ్రి రైల్వే స్టేషన్ ఆధునీకరించడానికి వారు ప్రతిపాదనలు సిద్ధం చేశారు. దానికోసం సమావేశం పెట్టారు. ఆ సమావేశానికి నేను కూడా హాజరు కావడం, అక్కడ అనపర్తి నియోజకవర్గానికి సంబంధించిన సమస్యల్ని లేవనెత్తడం కూడా జరిగింది. దానిలో ప్రధానంగా జన్మభూమి హాల్ట్ అనేది ప్రధానమైన సమస్య. మరి గత పార్లమెంటు సభ్యులు, గత శాసనసభ్యులు వీళ్ళిద్దరూ ప్రచార ఆర్భాటం తప్పించి ఏ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళిన పరిస్థితి లేదు. ఆయనేమో రీల్స్ పార్లమెంట్ సభ్యుడు, ఇక్కడేమో ఈయన కాళ్ళు కడిగించుకుని సరికొత్త బాబా అవతారం ఎత్తిన శాసనసభ్యుడు. వీళ్ళిద్దరూ పదే పదే సోషల్ మీడియా ద్వారా జన్మభూమి హాల్ట్ ఈ రోజు వస్తుంది, ఆ రోజు వస్తుందని మాట్లాడడం తప్పించి వీళ్ళు ఏ విధమైన ప్రయత్నం చేయలేదనేది అందరికీ తెలిసిన నగ్న సత్యం. నిన్న డిఆర్ఎం దగ్గర జన్మభూమి హాల్ట్ గురించి ప్రతిపాదించడం, అది వెంటనే రైల్వే బోర్డుకి తగిన ప్రతిపాదనలు పంపిస్తాను అని డిఆర్ఎం గారు ఒక స్పష్టమైన హామీ ఇవ్వడం, అదేవిధంగా మరి పార్లమెంటు సభ్యులు, గౌరవ పార్లమెంటు సభ్యులు పురంధరేశ్వరి గారి రైల్వే బోర్డు చైర్మన్తో కానీ రైల్వే మంత్రి అశ్విని కుమార్ గారితో కూడా మాట్లాడి తక్షణమే జన్మభూమి హాల్ట్ వచ్చే విధంగా కృషి చేస్తానని వారు హామీ ఇవ్వడం జరిగింది. ఇక రెండవ సమస్య ఏంటంటే అనపర్తి నుంచి విశాఖపట్నం వెళ్ళే ట్రైన్స్ ఉదయం 10 గంటల తర్వాత ఏది హాల్ట్ లేకపోవడంతో విశాఖపట్నం వెళ్ళే ప్రయాణికులు చాలా ఇబ్బందులు పడుతున్నారని ఇటీవల కాలంలో ఫైనాన్స్ వ్యాపారస్తులు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. దాన్ని కూడా డిఆర్ఎం గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఇటీవల కాలంలో కొన్ని చోట్ల ట్రాక్ రిపేర్ జరుగుతున్నందువల్ల కొన్ని ట్రైన్స్ క్యాన్సిల్ చేశామని వారు చెప్పారు. అవి పునరుద్ధరించి ఆ సమస్యని పరిష్కారం చేస్తానని ఒక స్పష్టంగా డిఆర్ఎం గారు తెలియజేయడం జరిగింది. మూడవది, ఇప్పుడు అమృత పథకంలో భాగంగా అనపర్తి రైల్వే స్టేషన్ అభివృద్ధి జరుగుతూ ఉంది. మరోపక్క బిక్కవోలు రైల్వే స్టేషను చాలా అధ్వానంగా ఉన్న పరిస్థితుల్లో అక్కడ బియ్యం ఎగుమతి కానీ, ఇటీవల గ్రాసిమ్ ఇండస్ట్రీస్ అక్కడ ఉత్పత్తులు ప్రారంభించిన తర్వాత కొన్ని ముడి సరుకులు అక్కడ అన్లోడ్ అవుతూ ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో చుట్టుపక్కల రెసిడెంట్స్కి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వస్తూ ఉంది. అందుకోసం బిక్కవోలు రైల్వే స్టేషన్ అభివృద్ధి చేయాలని కోరడం, మరి సెకండ్ ఫేజ్లో తప్పనిసరిగా బిక్కవోలు రైల్వే స్టేషన్ అభివృద్ధి చేస్తామని డిఆర్ఎం గారు హామీ ఇవ్వడం జరిగింది. ఇక అదేవిధంగా ఇక్కడ ఏదైతే 413 గేట్ ఉందో 413 గేట్ మూసేయడం, దానికి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం చేయాలని గత ప్రభుత్వ హయాంలో అంటే 2014-19 తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ప్రతిపాదించడం, రైల్వే శాఖ, ఆర్అండ్బి శాఖ 50% షేర్ బేసిక్ మీద 3,75,00,000 ఆ రోజు ప్రతిపాదన తయారు చేసి శాంక్షన్ కూడా చేయడం జరిగింది. కానీ తర్వాత ఇక్కడ కొద్దిగా ల్యాండింగ్ దగ్గర ప్రాబ్లం వచ్చి కొంతమంది అక్కడ చుట్టుపక్కల ఉన్న నివాసితులు కొద్దిగా మార్పు చేర్పులు సూచించడం, ఆ మార్పు చేర్పులతో మరలా ఎస్టిమేట్ తయారు చేసి దాన్ని శాంక్షన్ చేసే సమయంలో ప్రభుత్వం మారడం, గత 5 సంవత్సరాలుగా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కూడా అందని ద్రాక్షగా మారింది. దాన్ని మరలా నిన్న సమావేశంలో డిఆర్ఎం గారి దృష్టికి, ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్ళడం, సత్వరమే ఆర్అండ్బి అధికారులు అదేవిధంగా రైల్వే అధికారులు జాయింట్ ఇన్స్పెక్షన్ చేసి దాని మీద నివేదిక పంపిస్తే తక్షణమే పాత వర్క్ ఏదైతే తెలుగుదేశం 2014-19లో ఉన్న వర్క్ లైవ్లో ఉంది, దానికి ఎస్కలేషన్ ఉంటే దాన్ని ఎస్టిమేట్ పెంచి శాంక్షన్ చేసి వర్క్ మొదలు పెట్టేసడానికి ఎటువంటి అభ్యంతరం లేదు అనేది డిఆర్ఎం గారు చెప్పారు. అదే సమావేశంలో పాల్గొన్న ఆర్ఎన్బిఈ గారు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, వెంటనే ఇన్స్పెక్ట్ చేయమని. ఈ వారంలో వాళ్ళు ఇద్దరు కలిసి ఇన్స్పెక్ట్ చేసి దానిపైన ఒక నివేదిక చేసి పంపిస్తే తక్షణమే ఆమోదించే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దాన్ని నిర్మాణం చేపట్టే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇక నాలుగోది ప్రధానమైన సమస్య అంటే అది నియోజకవర్గ పరిధి మండపేట అయినప్పటికీ కూడా అనపర్తి ప్రాంతం నుంచి అందరూ రాజమండ్రి వెళ్ళే వాళ్ళకి చాలా తీవ్రమైన ఇబ్బంది ఉంది. కేశవరం దగ్గర రైల్వే ఓవర్ బ్రిడ్జ్ లేని కారణంగా అక్కడ గంటల గంటలు వెయిట్ చేయాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. ట్రాఫిక్ ఇబ్బంది, కేఆర్ రోడ్డు పైన ట్రాఫిక్ సమస్య వస్తూ ఉంది. మరి అది మండపేట నియోజకవర్గం ఉంది కాబట్టి సమావేశం జరుగుతున్నప్పుడే నేను సహచర శాసనసభ్యులు పెద్దలు జోగేశ్వరరావు గారికి ఫోన్ చేసి ఇక్కడ సమావేశం జరుగుతుంది కాబట్టి కేశవరం రైల్వే ఓవర్ బ్రిడ్జ్ విషయం కూడా ప్రస్తావిస్తే బాగుంటుందేమో అని అనుకుంటే వారు వెంటనే తప్పనిసరిగా ప్రస్తావించండి అని నన్ను ప్రోత్సహించడం, వారి ఆదేశాలకు అనుగుణంగా అక్కడ సమావేశంలో రైల్వే ఓవర్ బ్రిడ్జ్ గురించి కూడా ప్రస్తావించారు. డిఆర్ఎం గారు వెంటనే దాన్ని ఆమోదిస్తాం, మేము తప్పనిసరిగా ఆమోదిస్తాం, అక్కడ కాకపోతే ల్యాండ్ ఎక్విషన్ సమస్య ఉంది, అది స్టేట్ గవర్నమెంట్ ఆ ల్యాండ్ ఎక్విషన్ సమస్యను పరిష్కారం చేసేస్తే గతంలో ఆర్ఓబీలన్నీ 50-50 షేర్ బేసింగ్ మీద state government central government take up చేసాం. కానీ ఇది 100% రైల్వే ఫండ్స్తో మేము నిర్మాణం చేస్తామని ఒక స్పష్టమైన హామీ ఇచ్చారు. వెంటనే ఆ విషయాన్ని జోగేశ్వరరావు కూడా చెప్పడం జరిగింది. వారు ఒక నోట్ ఇస్తా అన్నారు. రైల్వే అధికారులు దానికి సంబంధించి ఒక నోట్ తయారు చేసి ఇస్తే దాన్ని తప్పనిసరిగా కలెక్టర్తోని ప్రభుత్వంతో మాట్లాడి వెంటనే ల్యాండ్ ఎక్విషన్ కొంత సమస్యను పరిష్కారం చేస్తానని జోగేశ్వరరావు గారు హామీ ఇచ్చారు. అది తప్పనిసరిగా వెంటనే తొందరలోనే దాని నిర్మాణం చేపట్టడం జరుగుతుంది అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఏదైతే రైల్వే సమస్యల్ని నిన్నటి రోజున అక్కడ ప్రస్తావించిన వెంటనే వాటి పరిష్కారం కోసం డిఆర్ఎం గారు కానీ ఎంపీ గారు కానీ చొరవ చూపించారు. వారికి కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇవాళ ఏదైతే కూటమి ప్రభుత్వం కేంద్రంలో అయినా రాష్ట్రంలో అయినా సుపరిపాలన అందిస్తాం, అభివృద్ధి కార్యక్రమాలు అందిస్తామని ఏదైతే స్పష్టమైన హామీ ఇచ్చామో ఆ దిశగా ఇవాళ అప్పటికే 60 రోజులు పూర్తి అవ్వకుండానే ముందడుగు వేశాం. అన్ని విధాలుగా అన్ని సమస్యల్ని అడ్రస్ చేస్తూ ముందుకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, అభివృద్ధి కార్యక్రమాలను ఎప్పటికప్పుడు ప్రజలకు తెలియజేయాలి కాబట్టి మీడియా ద్వారా ఈరోజు ప్రజల ముందుకు రావడం జరిగిందనేది తెలియజేస్తా ఉన్నాం.